హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు కాలభైరవ నిజ దర్శనాన్ని దర్శించుకోవడానికి వచ్చినాము. పూర్తి స్థాయిలో కాలభైరవుడు అనేటువంటి విగ్రహం అనేది ఈ రకంగా ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ మేము హుస్నాబాద్ పక్కన నాగారం గ్రామం నుంచి వెళ్ళి లోపలికి పోతే భైరవుడు అనేటువంటి పెద్ద విగ్రహం ఉంటుంది.
భయన
ఆ విగ్రహం పోయే దారిలో ఒక పెద్ద చెట్టు ఇట్లా ఒరిగిపోయింది. ముంగట చాలా చాలా అద్భుతమైనటువంటి ఆ, ప్రకృతి మీకు కనిపిస్తుంది. మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. అట్నే పెద్ద విగ్రహం ఉంటుంది, ఆ విగ్రహం చూపిస్తాము.
ఫస్ట్ మనం చిన్న కోట దాడు.
ఇప్పుడు పెద్ద ఒక గోడ ఉంటుంది. ఇది కాకతీయులు పరిపాలించిన ఏరియా ఇది. ఈ జంగల్ మొత్తం ఈ జంగల్ మొత్తం కూడా చాలా పెద్ద విస్తీర్ణం ఉంటుంది. మనం అందరం చూసే ప్రయత్నం చేద్దాం.
ఇది ఇప్పటిది కాదు, ఇది ఇప్పటిది కాదు, ఈ చింత చెట్టు
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పటిది కాదు, ఇది తరతరాల చెట్టు. ఇది చింత చెట్టు అనేది ఇప్పటిది కాదు.
మెల్లగా దుబ్బురి.
మొన్నటి అంజన పాటలు పాడకని గవే పాడు.
పట్టుకోపోవాలి.
మరి వాటర్
ఏ ఈ చెట్టు చూసాను, చెట్టు చూడవు.
పట్టుకరా.
ఆ చెట్టు మీద కూడా ఎక్కు.
అది జివి చెట్టు, మరి చెట్ట,
ఊడల మర్రి,
మర్రి ఇంకా
మరి చెట్టేనా? కానీ
మర్రి చెట్టు, ఊడల మర్రి.
ఊడల మరి ఇంకా ముంగడ చూపిస్తుంది ఉయ్యాల.
అరవింద్ స్వామి ఇగో.
కానీ ఇప్పుడు ఊడలు
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై హనుమా.
జై హనుమాన్.
ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ గోడ అప్పుడు కాకతీయుల కాలంలో నిర్మితమైంది. ఇది దీన్ని కంటె గోడ అని అంటారు,
దీన్ని చిన్న కోట అంటారు.
కంటే కూడా
కంటె గోడ అంటారు. దీని తర్వాత వచ్చేటువంటిది ఇంకొక గోడ ఉంటుంది. అది ఇంకా చాలా పెద్ద పెద్ద రాళ్లతోటి నిర్మితమై ఉంటుంది. ముఖ్యంగా మన కాకతీయ రాజులు పరిపాలించేటువంటి క్రమంలో ఎప్పుడు కానీ ప్రాకారాలు అనేది ఎక్కువ స్థాయిలో వాళ్ళ సామ్రాజ్యానికి వాళ్ళు పెట్టుకునేటువంటి వాళ్ళు.
ఏయ్ దిగురే.
ఈ గుట్ట ఈ గుట్టల ఏరియాలో ఉన్నటువంటి ఈ అడవి ప్రాంతంలో ఇది ఫస్ట్ కట్ కంటె గోడ అంటారు,
దీన్ని అలియాస్ చిన్న చిన్న కోట అని కూడా అంటారు.
చిన్న గోడ అని కూడా అంటారు. ఇంకా ముంగట పెద్ద గోడ ఉంటుంది, అది చూడండి ఒకసారి.
చిన్న కోట
ఈ గోడ చూడండి, ఇంత పెద్ద అడవిలో గుట్ట మీద ఎట్లుంటుందో చూడండి.
ఎంత అద్భుతంగా నిర్మిస్తారు. అప్పుడు బంధాలు వాళ్ళే రావచ్చు.
ఇది చూడండి ఒకసారి, పెద్ద పెద్ద రాళ్ళు కనీళ్ళు ఎంత బాగున్నాయో.
అప్పుడు ఇగో రాళ్ళు వేసి, ఇగో ఇది ఇది రాళ్ళు వేసి తొలులు పెట్టి
ఈ కనీళ్ళు చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ కనీ చూడండి.
దానికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. రాజులుండే ప్లేస్ ఇది. ఓ స్వామి, అది సర్పంచ్ ఫస్ట్ గెలిచినప్పుడు నీళ్ళు పోయడానికి వచ్చినప్పుడు వచ్చినాం మేము. పైన డప్పులు కొట్టుకుంటే పోలేదా మీ బంపర్ స్వామి, మీ సడ్డా కూడా స్వామి ఇట్లా.
వచ్చినాం.
తెలుసా మీకు?
ఫోన్ చేయను నిజంగా నీకు మరి ఇప్పుడు నీకు అత్త ఏం అడుగుంటావు చెప్పు, ఏం అడుగుంటావు చెప్పు.
మరి అదే అది నాకు భయం అవుతుంది.
అందమైనటువంటి ఈ ప్రకృతిలో కాలభైరవుడు ఉంటాడు. కాలభైరవుని మీకు చూపిస్తాను. మనం వచ్చేది పెద్ద గోడ, పెద్ద గోడ, పెద్ద కోట.
పెద్ద కోట,
అది రాజులు రారాజులు ఏ విధంగా పునర్నిర్మాణం చేశారు, మధ్యలో ఎలా అయిపోయింది అనేటువంటి విషయాలు.
గంగవేలు కూర ఇదంతా కనిపిస్తుందా కింద? గంగవేలు కూర
కోరుకుంటావా?
ఏ వంద రూపాయల ఇక్కడ దాకా వస్తుంది. ఇది ఒకప్పుడు ఫ్రీగా ఉండే తెలుసా, ఇంత చెట్లు లేదు అప్పుడు. చూసిన ఈ రాయి ఎంత అందంగా ఉందో? దీన్ని లింగం చేయాలి. ఈ రాయి తెచ్చుకోవాలి పది రాయి.
తీద్దామా?
పొంగ తీసుకో.
మళ్ళీ ఇట్లకెళ్ళే కదా పోడు.
ఈ అందమైనటువంటి ప్రదేశంలో ప్రకృతి ఏ విధంగా ఉందో చూడండి. మా కోతిసాములు వీరాగో ఎప్పుడు ఆ పెద్ద కోట కూడా చూడండి. ఇదంతా కాకతీయులు వెళ్ళినటువంటి పరిపాలన ప్రాంతంలో జరిగినటువంటి కట్టడాలు ఇవి. ఏ గిట్రా గిట్రా ఫోటో తీద్దాం స్వామి. మనము భైరవుని దగ్గరికి వచ్చినాము. భైరవుని దగ్గరికి వెళ్ళే క్రమంలో ఒక మనకు పురాతనమైనటువంటి టెంపుల్ కనిపించింది.
శివ
ఒకసారి చూస్తే ఈ టెంపుల్లో మొత్తం తవ్వేసిరు ఆల్రెడీ.
ఇగో ఇవన్నీ లేసుకో.
బంగారం కోసం, గుప్త నిధుల కోసం అనేకమైన రకాలుగా మొత్తం తవ్వేసిరు.
చుట్టూ
మళ్ళీ అదే విధంగా అక్కడ పోతే అక్కడ లింగాన్ని చూడండి, ఇక పురాతనమైనటువంటి లింగం చూడండి. ఇవన్నీ ధ్వంసానికి గురైనటువంటి ఆనవాళ్ళు. ఇవన్నీ మనకు చరిత్రకు పరక చరిత్రకు మనకు ఎంత నిలువెత్తు నిదర్శనం అన్నట్టు. ఈ ఏడు ఎనిమిది కిలోమీటర్ల అరణ్య భాగంలో
అవన్నీ గోడలు కూలినాయి.
అనేకమైనటువంటి గుడి గోపురాలు, గుళ్ళు, శిథిలావస్థలో ఉన్నటువంటి అనేకమైనటువంటి చారిత్రక కట్టడాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. చూడండి, అక్కడొకటి చూడండి. ఈ విశాలమైనటువంటి ఈ అరణ్యంలో చాలా టెంపుల్ ఉండడానికి ప్రత్యేకమైనటువంటి సాక్ష్యాలు ఇవి.
ఇది మంచిగా కనబడుతుంది. ఇంకా తొక్క కూడా
మనం ఇప్పుడైతే భైరవం దగ్గరికి వెళ్ళి చూద్దాము.
అక్కడ బంగారం తవ్వినాయి.
భైరవం ముంగట ఉంటాడు. ఇక బంగారం తవ్వడ తవ్వడానికి ప్రయత్నించినటువంటి దుండవులు ఇక్కడ తవ్విరిడ.
ధనాలు ధనం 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 కొరకు
స్వామి అన్సామి.
ఓం కాలభైరవాయ ఓం నమః శివాయ దేవతాభ్యో నమః.
చూతా చూతా చూతా
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. స్వామి ఇలా వానకాలంలో వచ్చి తపస్సు చేసుకోవాలి, మస్తు ఉంటుంది.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమో కాలభైరవాయ.
అది ఇప్పుడిప్పుడే పడిపోయినట్టున్నా.
ఓం కాలభైరవాయ.
ఇగో లింగం కనబడుతుందా?
ఉన్నాయా
అవి అలా రావి అవి ఉండే స్వామి పాలరాతి.
రోలు?
లింగమా? అగ్గో గల్లాగో.
ఓం కాలభైరవాయ.
ఓం నమ శివాయ.
అయ్యో రోల్ రోలా
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ
కాదు,
శంభో శంకర.
శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
అంజన ఘోరంగా రోడీలు కదా.
ఓం నమ శివాయ.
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 కాలభైరవ. మనం ఇప్పుడు కాలభైరవం దగ్గరికి వచ్చినాము. కాలభైరవుడు అంటే నిజస్వరూపమైనటువంటి కాలభైరవుడు ఏ విధంగా ఉన్నాడో చూడండి. కాలభైరవుడు అంటే ఒక కుక్క ఉంటుంది చూడండి, అక్కడ కుక్కగా మనకు కనిపిస్తుంటది. తనకు ఎన్ని శక్తులు ఉన్నాయో అన్ని శక్తులు విశ్వరూప నాగము, నాగాస్త్రము, ధనస్సు, చంద్రుడు, చంద్రుడు ఉంటాడు.
త్రిశూలం.
మన రాక్షసుని సంహారం చేసిన తర్వాత తల ఉంటుంది, ఒక జ్ఞాని ఉంటాడు. ఇట్లా ఈ విధంగా మనం చూసుకుంటే కాలభైరవుని యొక్క విశిష్టమైనటువంటి రూపం, అవతారం అనేది పర్ఫెక్ట్గా అనేది ఇక్కడనే మనకున్నది.
సాయి శూలం
ఇదే రూపము సేమ్ టు సేమ్ మనకు శ్రీకా మన కాశీ వారణాసిలో ఉన్నటువంటి విగ్రహానికి ఈ విగ్రహానికి చాలా దగ్గర పోలిక, దగ్గర సంబంధం అనేది అయితే ఉన్నది.
కొనుకొచ్చుకోలే. కొనుక్కనట కొనుకరా
దక్షిణాదిలో కాలభైరవుని విగ్రహం అనేది పూర్తి స్థాయి అడవిలో ఉన్నటువంటి ఏకైక విగ్రహం ఇదే విగ్రహం ఇది.
కొనుకరా ఒకటి కొనుక్కొని వచ్చిన
ముఖ్యంగా మనం మనం కాలభైరవుడు అంటే చాలా మందికి, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. పూర్తి స్థాయిలో ఉన్నటువంటి నిజ రూపమైనటువంటి కాలభైరవ విగ్రహం అంటే ఇది.
అవన్నీ రాక్షసులే కావచ్చు.
మనం దీన్ని చూసుకోవచ్చు. ఇది ఎక్కడ ఉందంటే హుస్నాబాద్ మండలం పక్క పొంటి నాగారం గ్రామం నుంచి లోపలికి పోతే ఉమ్మాపురం వస్తుంది. ఉమ్మాపురం దాటిన తర్వాత ఆ అభయారణ్యంలో మహాసముద్రం గండి దాటిన తర్వాత అభయ అభయారణ్యం ఉంటుంది.
మహాసముద్రం గండి గండి పై చింతల్లొద్ది
అభయారణ్యంలో ఈ పెద్ద సుమారు ఎంత అంటే పన్నెండు ఫీట్ల పొడుగు ఉంటుంది ఈ విగ్రహం.
పద్దెనిమిది ఫీట్లు పద్దెనిమిది ఫీట్లు
ఇది పదహారు పదిహేడు పదహారు ఫీట్ల వెడ పొడుగు ఉంటుంది.
పద్దెనిమిది పద్దెనిమిది
ఇంత పెద్ద శిలకు శిలకు వెలిసినటువంటి ఈ కాలభైరవుని చూడడానికి ఈరోజు మేము మాల మీద ఉండి ఇక్కడికి రావడం జరిగింది.
శిల్పం.
జై కాలభైరవ, జై కాలభైరవ, జై కాలభైరవ,
జై కాలభైరవ, జై కాలభైరవ, జై కాలభైరవ,
జై జై కాలభైరవ,
జై కాలభైరవ,
జై కాల
జై జై కాలభైరవ, జై జై కాలభైరవ, జై జై కాలభైరవ, జై జై కాలభైరవ, జై జై కాలభైరవ.
జై కాలభైరవ, జై కాలభైరవ, జై కాలభైరవ, జై కాలభైరవ. ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ,
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ,
కొబ్బరికాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ,
నువ్వు కూడా కొట్టు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. పువ్వులు కొన్ని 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 పువ్వులు.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, నమ నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ,
నువ్వే అవి నువ్వే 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 నువ్వే.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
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 నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. అనుకో రాగం.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
కాలభైరవుని విగ్రహం ఇక్కడ ఉందంటే ఇక్కడనే అమ్మవారి విగ్రహం కూడా ఎక్కడనో ఈ కొండ కోరన కోణంలో ఉంటది. దాన్ని ప్రత్యేకంగా గుర్తించాల్సినటువంటి అవసరం ఉంటది. పూర్వీకుల్ని మనం కనుక ఆరాధిస్తే అమ్మవారి విగ్రహము ఎక్కడ ఉన్నదో మనకు తెలిసిపోతుంది. ఈ మన స్వామివారి యొక్క విగ్రహం ఇంత రకంగా ఉందంటే అమ్మవారి విగ్రహం ఏ రకంగా ఉంటుందో మనం ఆలోచించుకోవాలి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ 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 శివాయ.
హరి ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ.
హరి ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ.
నమ శివాయ శివాయ శివ ఓం నమ శివాయ.
హరి ఓం నమ హరి ఓం నమ శివాయ
శివ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ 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 ఓం నమ శివాయ.
ఈ వాక్య
అన్ని అన్ని ఇక్కడనే కొట్టి పడేరు కోతులకు ఉంటుంది. ఓపెన్ చేసి పడేయాలి.
ఇంకొక కొబ్బరికాయ చెప్పిన.
ఆ, తీర్థం ఇస్తుంది.
ఓం నమ శివాయ.
వచ్చింది ఇంకేం అయిపోయాయి. సారీ తీర్థం తీసుకో.
తీర్థం తీసుకోండి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సర్వ పాపక్షయం పాదోదకం పావనం శుభం. ఓం మహాదేవ కాలభైరవ స్తోత్రమిద పుణ్యం యా పఠేత్ శివ సన్నిధౌ. ఓం కాలభైరవ దేవతాభ్యో నమః. ఎవరు?
కూసో.
దేవరాజ్య సేవ్యమానవానగ్రాంగి పంకజం వ్యాలయజ్ఞసూతమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాశీకపుర కాలభైరవ భజే.
భానుకోటి భాస్వరం భవాబ్ధిపాది తారకం నీలకంఠమిప్సి సార్ధదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షుశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంక పాశదండమా మానిపాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరాక్రమం భీమ విక్రమం ప్రభు విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్త చారు విగ్రహం భక్తవత్సల స్థిరం సమస్త లోక విగ్రహం నిక్వినన్మనోజ్ఞహేమ కింకినీల సత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుధర్మదాయకం విభుం స్వర్ణవర్ణ కేశపాల శోభితాంగ మండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాద యుగ్మకం నిత్యమద్వితీయమిష్ట దైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాల ద్రష్ట మోక్షణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండ కోశ సంతతిం దృష్టిపాత నష్ట జాత జాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమూలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాల కీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే పఠేతియం మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహలోభధేన్య కోపదాన శాప నాశనం తే ప్రయాంతి కాలభైరగాంగ్రి సన్నిధం ధ్రువం. ఓం నమః శివాయ. ఓం.